అండి, మీరు చూస్తున్నారు RAITHU BIDDA channel SASI KIRAN. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి, ఒక రైతు వారం రోజుల క్రితం వచ్చి నన్ను కలిసి, మా బఫెలో అనేది ఎదకు రావట్లేదు, ఎదకు రావడానికి ఏమన్నా సజెషన్ ఉంటే చెప్పండి బఫెలో ఎదకు రావడానికి అని చెప్పేసి వారం రోజుల క్రితం వచ్చి నన్ను కలిసి నన్ను అడగడం జరిగింది. బఫెలో ఎదకు రావడానికి సజెషన్. ఆ రైతుకి బఫెలో ఎదకు రావడానికి నేనేం సజెషన్ చెప్పానంటే, వారం రోజుల పాటు 2 రెమ్మల కరేపాకు మాత్రమే పెట్టండి, వారం రోజులకు మించి ఎక్కువగా పశువుకి కరేపాకు అనేది ఇవ్వకూడదు అని చెప్పి చెప్పానండి. ఈ కరేపాకు ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులకి ఎదకొస్తుంది పశువు అనేది అని చెప్పేసి ఈ వీడియో చూసిన రైతులకి డౌట్ రావచ్చండి. కరేపాకు ఇచ్చిన నెల రోజులకి పశువు అనేది ఎదకు రావడం జరుగుతుంది. ఈ వీడియో పైన ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను తప్పక రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. Thank you friends.